నంద్యాల పట్టణంలో జరుగుతున్న దొంగలను అరికట్టేందుకు ప్రజలు సహకరించాలని ట్రాఫిక్ సిఐ ఇస్మాయిల్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక ట్రాఫిక్ పోలీసుల విలేకరి సమావేశంలో సిఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో రోజు రోజుకు దొంగతనాలు జరుగుతున్నాయని ప్రజలు సహకరించాలని, అదేవిధంగా ఇంటికి తాళం వేసి ఊరికి వెళ్లే ముందు ఒక్కసారిగా పోలీస్ కంట్రోల్ రూమ్ కి ఫోన్ చేసి చెబితే మీ ఇంటికి మేము రక్షణగా ఉంటామని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రజలు పోలీసు వారికి సహకరించాలని, మేము రాత్రి పగలు గస్తీ కాస్తున్నామని, మీ వీధిలో అనుమానాస్పదంగా ఎవరైనా తిరుగుతూ ఉంటే సమాచారం ఇవ్వాలని, అదేవిధంగా ఇల్లు అద్దెకిచ్చే ముందు వారి పూర్తి వివరాలు తెలుసుకొని ఇవ్వాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను Sheikh Ismail, traffic inspector incharge, Nandyal police control room. మనకు ఈ మధ్యలో నంద్యాల టౌన్లో ఈ దొంగతనాల కొద్దిగా ఎక్కువ రిపోర్ట్ అవుతున్నాయి. పోలీసు బీట్ సిస్టమ్ ఉన్నా కానీ కొంత దొంగతనాలు జరుగుతున్నాయి. సో వీటిని అరికట్టాలనే ఉద్దేశంతో కేవలం పోలీస్ వారు మాత్రమే కాకుండా పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండాలి, పబ్లిక్లో కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మీకు ఈ మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మనకు ఈ లాకర్ సిస్టమ్ ఏమన్నా ఉంటే మీ విలువైన వస్తువులు, బంగారు, క్యాష్ లాకర్లో పెట్టుకోవాలని చెప్పి, అవకాశం ఉన్న లాకర్లో పెట్టుకోవాలని చెప్పి కోరుచున్నాము. అలాగే చాలామంది మేము దొంగతనం జరిగిన ఇళ్ళని మనం పరిశీలించినట్లయితే బీరువా ఉంటుంది, బీరువాలో ప్రాపర్టీ పెట్టింటారు, బంగారు విలువైన వస్తువులు పెట్టింటారు, దానికి తాళం చేయి అట్లే ఉంటుంది, తాళం అట్లే ఉంటుంది. సో అలాంటి పొరపాట్లు చేయకూడదు. బీరువాలో పెట్టినారు మీరు క్యాష్ బంగారు పెట్టినారంటే ఖచ్చితంగా లాక్ చేసుకొని తాళం చేతిని భద్రంగా పెట్టుకోవాలి. లేదు అంటే కొంతమంది లాక్ చేసిన తర్వాత ఆ తాళం చేయిని ఆ దిండు కింద అక్కడ పెడుతున్నారు. సో ఇవన్నీ ఇలాంటి పొరపాట్లు చేయకూడదు అని చెప్పి మేము కోరుచున్నాము. అలాగే సీసీ కెమెరాలు వీలైనంత వరకు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి, ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే మీరు నిశ్చింతగా ఉండవచ్చు. తర్వాత ఇంటి బయట ఆవరణలో లైట్ వేసుకోండి. రాత్రిపూట లైటింగ్ సిస్టమ్ అనేది కూడా చాలా చాలా దొంగతనాలు జరుగుతున్నాయి. తర్వాత బీట్ మనము నంద్యాల టౌన్లో దాదాపు 20 బీట్లు విభజించినాము. సిబ్బంది అవైలబుల్ని బట్టి దాదాపుగా 15-16 బీట్లు వేస్తున్నాము. ఒక సిఐ గారు కంపల్సరీగా night round, night supervising officer ఉంటారు. తర్వాత టౌన్ రెండు సెక్టార్లుగా విభజించి సెక్టార్ 1 అంటే 1 టౌన్ 2 టౌన్ సెక్టార్ 1 అని చెప్పి దానికి ఒక ఎస్ఐ గారు నైట్ ఇన్ఛార్జ్గా ఉంటారు. తర్వాత సెక్టార్ 2 అని చెప్పేసి నంద్యాల తాలూకా, నంద్యాల 3 టౌన్ పోలీస్ స్టేషన్ కలిపి ఈ రెండు సెక్టార్లు విభజించడం జరిగింది. నైట్ ఒక 14 మంది అంటే 28 మంది బీట్ కానిస్టేబుళ్ళు, ఒక సిఐ గారు, ఇద్దరు ఎస్ఐలు నైట్ పహారా కాస్తుంటారు. అయినా కానీ వీళ్ళని ఇచ్చేసి ఎలాగో తప్పించుకొని దొంగతనం చేస్తున్నారు. వీటిని అరికట్టాలని చెప్తే మనకు కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి ఒకవేళ ఎవరైనా వేరే ఊరు పోతున్నారంటే మీరు ఆ సమాచారాన్ని, మేము ఇట్లా ఊరు పోతున్నాము, ఒక 4 రోజులు 5 రోజులు ఉంటామని చెప్పి మీరు ల్యాండ్ ఫోన్కు, కంట్రోల్ రూమ్ ఫోన్కి మీరు ఫోన్ చేసి చెప్పినా కానీ మేము ఆ ఇంటి మీద నిఘా వేసి కానిస్టేబుల్ని ప్రతి గంటకు ఇంటి దగ్గర పంపించి ఎలాంటి అఫెన్స్ జరగకుండా చూస్తాము. మీరు కష్టపడి సంపాదించుకున్న ఈ సంపద కాబట్టి మీ తరఫున కూడా పోలీస్ వారికి సహకారం కావాలి. మీలో కూడా అవేర్నెస్ రావాలి. ఆ తర్వాత డయల్ 100 సౌకర్యాన్ని వినియోగించుకోండి. మీరు డయల్ 100 ఫోన్ చేస్తే ఇప్పుడు అవి police round the clock available ఉంటుంది. దయచేసి మీరు ఊరు వెళ్తున్నారు, లాక్ చేసి ఎవరు లేకుండా వెళ్తున్నారు, బయటికి వెళ్తున్నారంటే కంట్రోల్ రూమ్కి మీరు ఫోన్ చేసి చెప్తే కంట్రోల్ రూమ్ సిబ్బంది వస్తారు. మరియు స్థానిక పోలీస్ సిబ్బంది వచ్చి మీ ఇంటి లొకాలిటీ తీసుకొని ఆ ఇంటి మీద మేము ప్రతి గంటకు కానిస్టేబుల్ పోయేటట్టు మేము చూస్తాము, చేస్తాం, తప్పకుండా చేస్తాం.